హలో ఫ్రెండ్స్, కట్టు నిలబెట్టు టాస్క్ టికెట్ ఫినాలేలో భాగంగా సెమీఫైనల్ అంటే అక్కడ ఆల్రెడీ భరణి అయితే ఎలిమినేట్ అయిపోతాడు. ఇంకా మిగిలిన ముగ్గురే రీతు చౌదరి, కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్. వీళ్ళ ముగ్గురులో టాస్క్ అదేంటంటే కట్టు నిలబెట్టు. ఈ టాస్క్ చూసుకుంటే ఈ టాస్క్ ఒక్కసారి మనం రీతు చౌదరి ఎలా ఆడింది అని చెప్పి చూస్తే సేమ్ యాజ్ it is మనకి రీతు అడుక్కున్న విధానం, తనూజాని నన్ను కొట్టొద్దు, నాదే కనిపిస్తుందా, నా టవరే కనిపిస్తుందా అని చెప్పని అన్న విధానం నాకైతే లిటరల్గా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అమర్దీప్ ఎలాగైతే అడుక్కున్నాడో, అది కొట్టకండ్రా, లాస్ట్ కెప్టెన్సీ రా ఇది, ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్ రా అని చెప్పి ఎట్టయితే బతిమలాడుకున్నాడో అదేవిధంగా రీతు చౌదరి బతిమలాడుకుంది ఉన్నట్టుగా మనకైతే కనిపించింది మనకైతే అనిపించింది. అయితే ఇక్కడ రీతు చౌదరిని చూసి ఎంతమంది కోప్పడ్డారు, నాకైతే లిటరల్గా చాలా కోపం వచ్చింది. రీతు చౌదరికి తెలుసు అరే వీళ్ళు నాకు సపోర్ట్ చేయరు అని చెప్పని తెలుసు, కానీ కానీ అక్కడ అడుక్కోవడం, బాధపడడం, ఎమోషనల్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్. అక్కడ ఎమోషనల్ అయితే బయట ఆడియన్స్ అరే పాపం రా రీతు చౌదరిని టార్గెట్ చేసేస్తున్నారా అని అనుకుంటారేమో అనుకుంటుంది రీతు చౌదరి. అక్కడ గేమ్ గేమ్గా జరుగుతుంది. కళ్యాణ్ డెమాన్ పవన్ వచ్చి నీకు సపోర్ట్ చేస్తున్నాడు, వేరే వాళ్ళు వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, అందరూ నీకే సపోర్ట్ చేస్తే ఇంకెందుకు అక్కడ గేమ్? అక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. పక్కన ఇమాన్యుయల్ ఎలా ఆడుతున్నాడు, పక్కన కళ్యాణ్ ఎలా ఆడుతున్నాడు, నువ్వు ఆడ పులి అయినప్పుడు నువ్వెందుకు అలా బాధపడ్డావు? అక్కడ నాకైతే రీతు చౌదరి ఏడవడం అస్సలు నచ్చలేదు. ఇక అలాగే అక్కడ SANCHALAK GA చేస్తున్న సంజన వరస్ట్గా SANCHALAK GA చేసిన నా అభిప్రాయం. ఎందుకురా అంటే అక్కడ చాలా మంది కూడా సరే లైన్ టచ్ చేస్తానే ఉన్నారు, కానీ అక్కడ డెమాన్ పవన్ తీసేయడం ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఎలాగో బజర్ మోగా అంటూ గేమ్ ఎండ్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. అక్కడ బజర్ మోగి గేమ్ ఎండ్ అయిపోయి అక్కడ కళ్యాణ్ ఫస్ట్ వచ్చాడు, సెకండ్ వచ్చి ఇమాన్యుయల్ వచ్చాడు, దాని తర్వాత థర్డ్ వచ్చి రీతు చౌదరి వచ్చింది. Kalyan is first finalist. దాని తర్వాత అలాగే సెకండ్ రౌండ్ సెకండ్ రౌండ్లో వచ్చి ఇమాన్యుయల్ అండ్ రీతు చౌదరి వాళ్ళకైతే సపోర్టర్స్ ఇద్దరు మాత్రమే చూసుకొని వాళ్ళు మాత్రమే టార్గెట్ చేయాలి, అంటే బాల్స్తో కొట్టాలి. అలాగా రీతు చౌదరికి వచ్చి సపోర్టర్స్గా తనూజ అండ్ డిమాన్, అలాగే ఇమాన్యుయల్కి వచ్చి కళ్యాణ్ అండ్ భరణి వీళ్ళైతే సపోర్టర్స్గా వస్తారు. అక్కడ చివరికి వచ్చి రీతు చౌదరి గెలిచి ఫైనలిస్ట్లో ఫైనల్లో కళ్యాణ్ అండ్ రీతు చౌదరి వీళ్ళిద్దరూ అయితే గేమ్ ఆడతారు. సో చివరికి ఇమాన్యుయల్ ముఖం చూడాలి, నల్లగా పోయి ఉంటారు, మా ముఖం మాడిపోతుంది అనమాట. ఒరే దేంద్ర చివరికి వచ్చి ఓడిపోయావురా అని ఎలాగైతే బాధపడతారో అలాగే ఇమాన్యుయల్ కూడా బాధపడ్డాడు. అప్పుడు ఇమాన్యుయల్ యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బా ఇమాన్యుయల్ ఓడిపోయాడు, దరిద్రం వదిలిందిరా అని చెప్పి అయితే అనుకో ఉంటారు. కానీ ఇమాన్యుయల్ పాపం చెప్పాలంటే చాలా కష్టపడ్డాడు. సో దానికి మాత్రం మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఇక ఈ కట్టు నిలబెట్టు టాస్క్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.